Andhra Pradesh యువతకు ఉద్యోగ భరోసా కల్పించే విధంగా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పనిచేస్తుందని అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ బాలయోగి తెలిపారు. విజయవాడలోని స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయంలో ఎండీజీ గణేష్ కుమార్తో ఎంపీ హరీష్ సమావేశమయ్యారు. ఇటీవల IT శాఖ మంత్రి నారా లోకేష్తో హరీష్ జరిపిన చర్చల కొనసాగింపుగా ఈ సమావేశం నిర్వహించినట్లుగా తెలిపారు. స్కిల్ ఇండియా మిషన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అప్ స్కిల్లింగ్, రీస్కిల్లింగ్ కార్యక్రమాల పురోగతి, ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పనపై ఈ సమావేశంలో సమీక్షించడం జరిగింది. ఈ ప్రాజెక్టులో ఎదుర్కొంటున్న సమస్యలను, సవాళ్లను, వారిని పరిష్కార మార్గాలపై సుదీర్ఘంగా చర్చించినట్లు తెలిపారు. యువతకు తిరిగి నైపుణ్యంలో తీర్చిదిద్ది వారిని ఉద్యోగ అవకాశాలను కల్పించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని వివరించారు. ఈ లక్ష్యాల కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఆత్మనిర్భర్ భారతదేశం దిశగా ముందుకు వెళ్లేందుకు దోహదం చేస్తున్నాయని ఎంపీ హరీష్ బాలయోగి పేర్కొన్నారు.